arunachalashiva. మొత్తానికైతే arunachalam నుండి కుంభమేళకు వెళ్ళి అక్కడ 4 రోజులు పుణ్యజల స్నానాలు చేసి అక్కడ నుండి మళ్ళీ నేపాల్కి వెళ్ళి ముక్తినాథ్, పశుపతినాథ్ దర్శనం చేసుకొని నిన్న నైట్ అయితే arunachalamకి రావడం జరిగింది. మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి రక్షా కాటుకలు అన్నమాట. ప్రజెంట్ అయితే మన దగ్గరికి 1/4 వరకు స్టాక్ వచ్చున్నాయి. మన సందీప్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వచ్చారన్నమాట. మన టీం అంతా ఇక్కడే ఉంది.
arunachalashiva.
సో మీ అందరికీ మ్యాక్సిమం శివరాత్రి లోపల అందజేసే ప్రయత్నం అయితే చేస్తాము. సో ఇది ఓన్లీ మన గీ డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళ రక్షా కాటుకలు మాత్రమే, మీరు అర్థం చేసుకోవచ్చు. దీనికి మూడింతలు ఇంకా మన దగ్గరికి రావాల్సి ఉందన్నమాట. అది మన అన్నదానం డోనర్స్కి వీళ్ళందరికీ కూడా పంపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఎవరైతే మనకి గీ డొనేషన్స్కి అయితే డొనేషన్ చేస్తున్నారో వాళ్ళకి ఈ స్టాక్ అంతా కూడా మ్యాక్సిమము ఈ ఫిబ్రవరి లాస్ట్ వీక్లో కానీ శివరాత్రికి ముందు కానీ అందజేసే ప్రయత్నం అయితే చేస్తామన్నమాట. సో సందీప్ గారు పాపం చాలా కష్టపడ్డారు అసలు దీనికోసం. నేను తీసుకోవాల్సిన స్ట్రగుల్ అంతా కూడా ఆయనే తీసుకున్నారన్నమాట. ఆయన ఇది లేనిదే అసలు ఇంత రిజల్ట్ మనకి రాదని చెప్పి చెప్పొచ్చు. మీరు అర్థం చేసుకోవచ్చు, దీనికి 3 రెట్లు ఇంకా మనం తీసుకోవాలన్నమాట. మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత బల్క్ రేంజ్లో స్వామి మంచేత ఈ సేవ అయితే చేపించారో. సో మీ అందరికీ కూడా తొందరలోనే స్వామివారి ఆశీర్వాదం రూపంలో, రక్షాకాటుక రూపంలో మీ ఇంటికి రాబోతూ ఉంది. అలాగే ఇప్పుడు ఏంటంటే మనకి arunachalamలో రక్షాకాటుకలు చాలా డిమాండ్ అయిపోయాయి అన్నమాట. మనకి ఒక 3 డేస్కి 4 డేస్కి మాత్రమే ఒక 400 500 ఆ విధంగా ఇస్తున్నారు. సో నార్మల్గా వెళ్ళి తీసుకోవాలనుకున్నా కూడా స్టాక్ చాలా లిమిటెడ్గా ఉంది వాళ్ళ దగ్గర. లాస్ట్ ఇయర్ అయితే ఏప్రిల్ వరకు అందుబాటులో ఉండిందనమాట. ఈసారి శివరాత్రి కల్లా స్టాక్ మొత్తం అయిపోయేటట్టుంది. మ్యాక్సిమం స్వామివారి అనుగ్రహం వల్లే మనం ఇంత పెద్ద కార్యాన్ని ఇంత గొప్ప టీంతో చాలా సునాయాసంగా చేయగలుగుతూ ఉన్నాము. అలాగే మనకి అడ్రస్లు, ఆవిడ పేరేం పేరు, ప్రతిభ గారు, ఆవిడ కూడా స్పెషల్ స్పెషల్ thanks అనమాట మా తరపున.
ప్రతిభ.
ఆవిడ ఈ అడ్రస్ని కలెక్ట్ చేయడం, గూగుల్ డాక్స్ అన్నీ కూడా మిక్స్ చేయడం, టెక్నికల్ వర్క్ అంతా కూడా ఆవిడ ద్వారానే జరిగింది. సో ఆవిడ ఇచ్చినటువంటి అడ్రస్ని జస్ట్ మన ఎన్వలప్స్ మీద అంటించి మీకు పంపించేయడం మాత్రమే. సో మీకు ఈ రక్షా కాటుకతోటి లోపల మీకు ఏమొస్తుందంటే ఇదన్నమాట. ఈ విధంగా ఉంటుంది మీకు వచ్చే ప్యాకింగ్. పైన మీకు స్వామివారి లోగో ఉంటుంది. అందులో మీకు స్వామివారి అభిషేక భస్మ ఉంటుందన్నమాట, విభూది. అలాగే అమ్మవారికి కోటి కుంకుమార్చన చేసినటువంటి కుంకుమ ఉంటుందన్నమాట. అలాగే స్వామివారి రక్షాకాటుక. ఈ రక్షాకాటుక ఏంటంటే దాదాపుగా స్వామివారు అమ్మవారు కలిసి 11 రోజుల పాటు అరుణాచల గిరిపైన ఉన్నటువంటి వారి యొక్క అనుగ్రహం అన్నమాట. సో దీనికోసం నేను స్పెషల్గా దీని గురించి ఒక వీడియో అయితే చేస్తాను, దీన్ని ఏ విధంగా చేయాలి అన్నది. అలాగే దీంతో పాటు మీకు ఒక పాకెట్ క్యాలెండర్ వస్తుంది. అలాగే ఈ రక్షా కాటుకుని ఏ విధంగా యూజ్ చేయాలి అన్నది కూడా ఒక చిన్న పాంప్లెట్ లాగా వస్తుందన్నమాట. అలాగే మీకోసం ఇది ఎంతమందికి దొరుకుతుందో నేనేం చెప్పలేను. సో స్వామివారు అయితే మాకు కొంచెం నిధులు కేటాయించండి అని చెప్పేసి అడిగారు. రుద్రాక్షలు అన్నమాట. దగ్గర నేపాల్ నుంచి తీసుకుని వచ్చినటువంటి ఒరిజినల్ రుద్రాక్షలు. ఇది క్వాంటిటీ అయితే మన దగ్గర చాలా తక్కువగా ఉంది. అక్కడి నుంచి మోసుకురాలేక నేను చాలా తక్కువే తీసుకొచ్చాను ఈ క్వాంటిటీ అయితే. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బ్రీడ్స్ ఏంటంటే ఒరిజినల్ నేపాలీ రుద్రాక్షలు అన్నమాట. ఈ బ్రీడ్ మనకి చెట్టులో దాదాపుగా 100 సంవత్సరాలు దాటిన తర్వాత చెట్టులో మాత్రమే ఈ బ్రీడ్స్ బయటకు వస్తాయి. అందుకు నేపాలీ రుద్రాక్షలు కొంచెం పవర్ఫుల్ అన్నమాట. ఇలాగే మనకి ఇండోనేషియా నుంచి ఇండోనేషియా రుద్రాక్షలు కూడా వస్తాయి. అవి జస్ట్ మనకి ఒక 15-20 ఇయర్స్లోనే అది కూడా బ్రీడ్ వచ్చేస్తుంది. దీనికంటే పెద్ద సైజు వస్తుంది. కాకపోతే నేపాలీ రుద్రాక్షలకు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, చెట్టుకున్న స్పెషాలిటీ ఏంటంటే అది పుట్టినప్పటి నుంచి కూడా ప్రకృతిలో ఉన్నటువంటి పాజిటివ్ శక్తిని అది పీల్చుకొని మాత్రమే అది బతుకుతుందన్నమాట. రుద్రాక్ష చెట్టుకున్నటువంటి స్పెషాలిటీ అది. సో ఇది దాదాపుగా 100 సంవత్సరాల తర్వాత తనలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ శక్తిని అంతా కూడా ఈ విధంగా పండ్ల రూపంలో బయటకు ఇస్తుంది. అది రుద్రాక్ష. మనకి రుద్రాక్ష స్వామివారి ఆనంద బాష్పాల ద్వారా భూమి మీద పడినటువంటి బీజం అన్నమాట. సో ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి నెగిటివ్ శక్తులన్నీ కూడా మనకి పాజిటివ్ శక్తులుగా కన్వర్ట్ అయ్యి సో మనకి ఎంతో మేలు చేసే విధానాన్ని ఇది చేకూరుస్తుంది. సో చాలా తక్కువ అయితే తీసుకొచ్చున్నాము. సో మన డోనర్స్, గీ డోనర్స్ అయితే ఆల్మోస్ట్ 500 మంది పైన ఉన్నారన్నమాట. సో వాళ్ళకి మాత్రం నిధులు నేను ఒక 100 మాత్రమే కేటాయించగలుగుతాను. దాన్ని బట్టి మీకు ఒకసారి మీరు సందీప్ గారికి కాంటాక్ట్ అవ్వండి. ఒక 100 మందికి మాత్రమే ఆ రుద్రాక్షలు వెళ్తాయి అన్నమాట. దీని తరపున అన్నదాన డోనర్స్కి మాత్రం మ్యాక్సిమం వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాము. ఇంకా
First 100.
ఫస్ట్ 100 ఎవరైతే రిజిస్టర్ చేస్తారో.
ఫస్ట్ అది మీరు సందీప్ గారిని కాంటాక్ట్ అవ్వండి. ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగానే ఫాలో అవ్వండి. మన రక్షా కాటుక నిధులు మాత్రం ఒక 100 రుద్రాక్షలు కేటాయిస్తున్నాము. సో దాన్ని బాధ్యత అంతా కూడా ఆయనదన్నమాట. మనకి నిత్యంగా అన్నదానం చేసే డోనర్స్కి మాత్రం నేను టేకప్ చేస్తాను. సో మన దగ్గర క్వాంటిటీ అయితే చాలా తక్కువగా ఉంది, రాకపోతే ఎవరు ఫీల్ అవ్వద్దు. నెక్స్ట్ టైం మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తామన్నమాట. ఈ బ్రీడ్స్ కూడా దాదాపుగా నేపాల్లో మనం ఒక 3 రోజులు 4 రోజులు తిరిగితే కానీ ఈ బ్రీడ్స్ దొరకలేదు మనకి. వాళ్ళ కాయలు వాళ్ళ దగ్గర కూడా చాలా బేరమాడి మరీ తీసుకొచ్చాము. అలాగే పచ్చికాయలు కూడా తీసుకొచ్చాము అన్నమాట. ఇది మీరు ఒక 2 days 3 days వాటర్లో సోక్ చేసుకొని తర్వాత పాలిష్ చేసుకొని ఏదన్నా శివాలయంలో స్వామివారిని తాకించి వేసుకోవడం చాలా మంచిది. ఇక్కడ ఉన్నటువంటి ఈ రుద్రాక్షను కూడా నేను మహారుద్రాభిషేకం చేసి ఆ తర్వాత పంపిణీ చేసే కార్యక్రమం అయితే చేస్తూ ఉంటాను. సో మీకు ఈ మ్యాక్సిమము ఈ వీక్ ఈ మంత్ లాస్ట్ కల్లా మీకు ఈ రక్షా కాటుకలు అయితే అందుతాయన్నమాట. సో ఎక్కువగా అయితే స్ట్రెస్ చేయొద్దు. ఇప్పటికే మన స్వామి అయితే ఫుల్గా నలిగిపోయినారు. రోజుకి ఇప్పటికి కూడా ఒక 20-30 కాల్స్ వస్తున్నాయి, నాకు వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయి ఎప్పుడు డిస్ట్రిబ్యూషన్ చేస్తారని. సో దాని గురించి ఆల్రెడీ మనం రక్షా కాటుక అనే ఒక వీడియో చేస్తున్నాం అనమాట. దాంట్లో ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. మా యాత్రలు మేము ఎలా చేసినా కూడా మీకు ఆ పర్టికులర్ టైం కల్లా మీకు ఈ రక్షా కాటుకల్ని మేము అందిస్తాము. సో అందులో మేము చెప్పిన మాట ఏంటంటే ఫిబ్రవరి లాస్ట్ వీక్ అన్నమాట గీ డోనర్స్కి, మన అన్నదానం డోనర్స్కి మార్చ్ లాస్ట్ వీక్ అన్నమాట. తర్వాత కూడా మా దగ్గర మిగిలిపోతే నార్మల్ వాళ్ళకి ఎవరు అడిగినా కూడా వాళ్ళ ఇంటికి మేము పంపిస్తాము, దానికి ఏం ఇబ్బంది లేదు. సో ఇదన్నమాట విషయము. సో వీళ్ళు వస్తే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మీకు అంతా ఒక క్లారిటీ వచ్చిందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. సో మీరు ఏమన్నా చెప్తారా మన ఆడియన్స్కి?
ఏం ఏం
<laughs>
మళ్ళీ ఫోన్లే ఫోన్లు వస్తాయి.
యాక్చువల్గా ఫోన్.
ఇది మనకి రక్షా కాటుక అన్నమాట. స్వామి అమ్మవార్లు దాదాపుగా గిరిపైన 11 రోజుల పాటు ఆ భరిణలో వారి యొక్క శక్తిని అబ్జర్వ్ చేసుకున్నటువంటి నేతి యొక్క శేషం అన్నమాట. ఇది ఇక్కడ నుండి మళ్ళీ చిదంబరం వెళ్తుంది. చిదంబరంలో ఆకాశలింగం క్షేత్రంలో స్వామివారికి మహారుద్రాభిషేకం చేసిన తర్వాత స్వామివారికి ధరించిన తర్వాత స్వామివారి నుదుటిన తీసినటువంటి ఆ రక్షా కాటుకుని వీటిలో కలిపి దాదాపుగా 24 దేవతా వనమూలికలతో ఇది తయారు చేసి అరుణాచలానికి పంపిస్తారన్నమాట. మీకు ఇచ్చే ఆ పాంప్లెట్లో కూడా ఇది ఏ విధంగా తయారు చేస్తారు, ఇది ఏ విధంగా యూజ్ చేయాలన్నది కూడా ఉంటుంది. ఇది మ్యాక్సిమం చాలా వరకు పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.